చేజర్ల మండలం నాగలవెల్టూరులో రెండు గడ్డివాములు దగ్ధమయ్యాయి. భారీ గడ్డివాములు దగ్ధమయ్యాయి. ఓ రైతుకు చెందిన ఈ గడ్డివాములు దగ్ధం కావడం రెండు లక్షల రూపాయలు నష్టం జరిగినట్టు స్థానికులు పేర్కొంటున్నారు. గడ్డివాములు గ్రామానికి చెందిన వేలూరు రంగయ్యగా గుర్తించారు. స్థానికంగా దీనిపై ఫిర్యాదు చేశారు. చేజర్ల మండలం నాగలవెల్టూరులో రెండు గడ్డివాములు దగ్ధమయ్యాయి. భారీ గడ్డివాములు దగ్ధమయ్యాయి. ఓ రైతుకు చెందిన ఈ గడ్డివాములు దగ్ధం కావడం రెండు లక్షల రూపాయలు నష్టం జరిగినట్టు స్థానికులు పేర్కొంటున్నారు. గడ్డివాములు గ్రామానికి చెందిన వేలూరు రంగయ్యగా గుర్తించారు. స్థానికంగా దీనిపై ఫిర్యాదు చేశారు.